నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో సినిమా రాజకీయం అంటే అక్కడ అధికార పార్టీ అధినేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మరి ప్రజలకి చేసినటువంటి మంచో లేదంటే తాను చేసినటువంటి అభివృద్ధో ఏంటి అంటే తన పరిపాలన ద్వారా ప్రజలకి ఏం లభించింది, వాళ్ళ సంతృప్తి, ఈ అంశాలన్నీ పక్కకు పెట్టి సినిమాల్ని నమ్ముకున్నాడు. ఈ రోజున ఈ క్రమంలోనే సినిమాల్ని సినీ ఇండస్ట్రీని కూడా టార్గెట్ చేస్తున్నాడు అనేటువంటి ఒక చర్చ మళ్ళీ తెరపైకైతే వచ్చింది. మరి ఏమిటి సినిమా రాజకీయం అనేటువంటి అంశం వెనకాతలున్న అసలు కథ ఏంటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్ ఏం సార్ అంటే సినీ రాజకీయం, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న సినిమా రాజకీయం అనేటువంటి ఒక చర్చ చూస్తున్నాం. ఈ క్రమంలోనే ఎవరినో టార్గెట్ చేశారు, టార్గెట్ చేసి ఈ విధంగా సినిమాల మీద కూడా రాజకీయం చేస్తున్నాడు అనేటువంటి ఒక చర్చ, దీని వెనకాతలున్న అసలు కథ ఏమనుకోవాలి?
వైఫల్యాల సునామీలో జగన్మోహన్ రెడ్డి కొట్టుకుపోతున్నాడు. గత 5 ఏళ్లలో ఘోర వైఫల్యాలు, పరిపాలనా వైఫల్యాలు ఒక సునామీలాగా వస్తున్న దీంట్లో తెలుగుదేశం janasena ప్రభంజనం వచ్చింది. ఈ సునామీలో కొట్టుకుపోతున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఒక గడ్డి పూస ఏంటి, ఏది దొరికినా పట్టుకోవాలా, పూచిక పుల్ల దొరికినా దాన్ని పట్టుకుని గోదావరి ఈదాలి అన్న దీంట్లో ఏది కుక్క తోక పట్టుకుని గోదావరి ఈదినట్టుగా ఇప్పుడు ఈ సినిమా తోక పట్టుకుని గోదావరి ఈదాలనుకుంటున్నాడు. ఎట్లా ఈ సినిమాలు అతన్ని గెలిపిస్తాయా? ఏవో ఎన్నికల ముందు 2-3 సినిమాలు తీసేసి ప్రజల మీదకు వదిలేసేసి వైఫల్యాలను కప్పిపెట్టి తను గెలుస్తాననుకుంటే గతంలో పనిచేసిన 17 మంది ముఖ్యమంత్రులు అదే చేసేవాళ్ళు. నువ్వు ఎన్నికల ముందు సినిమా తీసేసి నీ వైఫల్యాలను ఎలా కప్పిపుచ్చుకోగలవు? ఇప్పుడు యాత్ర 1.0 అన్నావు, yatra 2.0 అన్నావు, ఇప్పుడు ఇది ఏదో వదిలాడు.
అవును,
ఆ యాత్ర ప్రొడ్యూసర్కి ఏదో భూమి ఇచ్చాడంట అక్కడ, ఎక్కడ హార్స్లీ హిల్స్లో.
2 ఎకరాల భూమి మదనపల్లి దగ్గర
దాని మీద వర్మ గోలంట, వాడికి నువ్వు స్టూడియోకి భూమి ఇస్తావు, నేను స్టూడియో కట్టినా నా స్టూడియోకి భూమి లేవని చెప్పి ఇతను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. ఇప్పుడు వర్మ బ్లాక్మెయిల్ ఎలా తట్టుకోవాలి? ఇప్పుడు వర్మ ఏమంటాడు, లేకపోతే ఇంకో సినిమా తీసి వదిలేస్తా, నాకు సినిమా తీయటానికి వారం రోజులు చాలు, ఇంకా నాకు 2 నెలల గడువు ఉంది, ఈ 60 రోజుల్లో రీల్ చుట్టేస్తా వదిలేస్తా, మర్యాదగా స్టూడియోకి భూములు ఇస్తావా లేదా అని బెదిరిస్తున్నాడంట. అంటే జగన్మోహన్ రెడ్డి తాడు పట్టుకున్నా ఇవాళ పామై కరిచే పరిస్థితి, రజ్జు సర్ప భ్రాంతో ఏదో అంటారనమాట.
అవును.
అతను తను చేతులారా చేసుకుని తను ఇంకా ఎవరి మీదో నిందలేస్తే ఎట్లా? సరే, ఈయన తీసే సినిమాలు ఈయన తీస్తున్నాడు, మరి ఈయన తీసే సినిమాలకు పోటీగా వాళ్ళు కూడా సినిమాలు తీస్తారుగా. ఏది ఇప్పుడు నువ్వే ప్రొడ్యూస్ చేసి నువ్వే డబ్బులు పెట్టి నీ వాళ్లతో సినిమాలు ఇస్తున్నావు. నెక్స్ట్ అవసరమైతే అధికార దుర్వినియోగానికి కూడా పాల్పడుతున్నావు, ప్రభుత్వ భూములే వాళ్ళకి ఇస్తున్నావు స్టూడియోకి నీతో సినిమాలు తీసినందుకు.
ఇప్పుడు అవతల ఇంకో సినిమా వస్తుందంట దీని మీద కౌంటర్గా, ఏది
యాత్ర 2కి కౌంటర్.
నారా రోహిత్, ఏంటి ఆ సినిమా?
రోహిత్ ప్రతినిధి 2.
ప్రతినిధి 2. ప్రతినిధి 1 అనేది గ్రాండ్ సక్సెస్ అయినట్టుంది.
అవును
అది ఇప్పుడు నారా రోహిత్ ఇప్పుడు ఈ తీయబోయే సినిమాకి దర్శకుడు కూడా జర్నలిస్ట్ మన మూర్తి గారనో ఏదో అన్నారు, TV5 మూర్తి.
అవును
మూర్తి సామాజిక స్పృహ ఉన్న వ్యక్తి. ఎందుకంటే నీకు తెలుసు జర్నలిజం అనేది మనం అదొక ఆదాయ వనరుగా తీసుకోరు అన్నమాట. అదేంటి, ఒక వృత్తి, మనం ఒక సమాజం కోసం ఒక నిబద్ధతతో పనిచేస్తాం. అలాంటి జర్నలిస్టుల పట్ల జగన్మోహన్ రెడ్డి దాష్టీకం మనం చూసాం. జీవో 2430నో ఏదో తీసుకొచ్చాడు కదా.
అవును
అదే కాదు, జీవో 1 ఏ విధంగా మీడియాని ఈ 5 ఏళ్లలో అణిచివేశాడో మన కళ్ళ ముందు కనపడుతోంది. 2-3 ఛానల్స్ని అసలు అసెంబ్లీ కవరేజీకే రానివ్వలేదు, రాకూడదని సర్క్యులర్లు కూడా ఇచ్చారు.
అవును
ఈ విధంగా ఇంతగా ఉక్కుపాదం నీకు ఎమర్జెన్సీ టైంలో ఇందిరాగాంధీ కూడా పెట్టలేదు.
అవును
ఎవరైతే మీడియా మీద ఉక్కుపాదం మోపారో ఆ నియంతలంతా కూడా చరిత్ర గర్భంలో కలిసిపోయారు. రాజశేఖర రెడ్డి కూడా ఇచ్చాడు ఇలాగే జీవో, చీకటి జీవో, మీడియాని అణిచివేయడం కోసం నల్ల చట్టం తెచ్చాడు.
అవును
ఏమైంది? తప్పు తెలుసుకున్నాడు, వెనక్కి తీసుకున్నాడు. ఇతనిలో ఆ గుణం కూడా లేదు కదా. రేపు మూర్తి నారా రోహిత్ తీయబోయే సినిమా ఆ ప్రతినిధి 2 అది ఇక్కడ భూకంపం సృష్టిస్తోంది. ఎందుకని? ఏముంటుందో అందులో? ప్రతినిధి 2లో చూపించే అంశాలు ఏంటి?
అవును
జగన్మోహన్ రెడ్డి వైఫల్యాలనే చూపిస్తారా? amaravati భూముల ఇష్యూ ఉంది, అక్కడ మహిళలపై ఏ విధంగా వీళ్ళు బూటు కాళ్ళేసి తొక్కారో మనం చూసాం, ముళ్ళ కంపలకి ఈడ్చారో మనం చూసాం.
అవును అవును
వాళ్ళు న్యాయస్థానం నుంచి దేవస్థానానికో ఏదో తీసుకున్నారు ఒకటి.
అవును
వాళ్ళు గుడికి వెళ్తుంటే కనకదుర్గమ్మ గుడికి కూడా ఆ ప్రసాదాలు పొంగళ్ళు ఎత్తుకెళ్తుంటే వాటిని కూడా నేలమట్టం చేశారు. ఎంత దాష్టీకం అంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆ మహిళలకు ఏదో ఆశ్రయం ఇచ్చాడు. ఏది వాళ్ళకి ఏదో బాత్రూమ్స్, తిరుపతి వెళ్తున్నారు వాళ్ళు, బాత్రూము వాటిల్లో ఏదో మీరు మీకు ఒక చిన్న కళ్యాణ మండపం లాంటిది అరేంజ్ చేసినందుకు మానవతా దృక్పథం ఏది అలాంటిది అతని మీద కంటు పెట్టుకుని కోటంరెడ్డి శ్రీధర్ని దూరం చేసేసి వాళ్ళు అతను చివరికి తెలుగుదేశం పార్టీలో చేరిపోయే పరిస్థితి తెచ్చిందే జగన్మోహన్ రెడ్డి.
పాదయాత్రకి వెళ్తుంటే అవును
ఇప్పుడు ఇవన్నీ కూడా ఆ సినిమాలో ఉంటాయా? ఏంటి ల్యాండ్ స్కామ్స్, శాండ్ స్కామ్స్, భయపడిపోతున్నారన్నమాట. మాఫియా రాజ్యంగా గత 5 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ ఎలా మారింది అనేది ఒక సామాజిక ఇతివృత్తంగా మార్చి మరి మూర్తి డైరెక్షన్లో వస్తుందంటేనే వీళ్ళకి కంగారు పడుతుంది. ఇప్పుడు TV5 మూర్తి కూడా వీళ్ళ బాధితుడే,
ఆయన కూడా సిఐడి కేసులు పెట్టారు, పిలిచారు విచారణ అంటూ
చాలా వేధించారు. అసలు ఏ జర్నలిస్ట్ని అంత వేధించలేదన్నమాట, అంత అతన్ని హింసించారు, టార్చర్ పెట్టారన్నమాట. మనం మన పని మనం చేసుకుంటాం. సమాజంలో ఎక్కడన్నా ఎవరికన్నా ఏ వర్గానికన్నా నొప్పి బాధ కలిగితే దాన్ని చూపిస్తారు. ఏది ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీతో పనిచేస్తుందన్నమాట. అలాంటి వ్యక్తిని ఏపీసీఐడి కార్యాలయానికి పిలిపించి గంటలు గంటలు కూర్చోబెట్టి ఆ ఛానల్ యజమానిని అసలు ఎందుకు ఇంత టార్చర్ పెడుతున్నారు, దానివల్ల మీకు వచ్చే లాభం ఏంటి అంటే ఒక సైకోతనం, ఒక శాడిజం అన్నమాట. ఇవన్నీ కూడా రేపు రాబోయే సినిమాలో ఉంటాయా? ఏది గంజాయి ఏ విధంగా మాఫియా చెలరేగిపోతుంది, ఏదో శీలావతి అంట గంజాయి రకం, హిమాచల్ ప్రదేశ్లో కేరళలో దొరికే రకం కన్నా కూడా ఇది మంచి రకం అంట, దీన్ని పండిస్తున్నారంట. ఒక ఎకరం 1,00,000 రూపాయలు పెట్టుబడి పెడితే 9 లక్షల లాభం వస్తుందంట. అంటే గంజాయి పంట నీకు వరి, పత్తి, మిర్చి ఇవన్నీ సంకనాగిపోయాయి, వాటికి ధర లేదు. వీళ్ళ ఆధ్వర్యంలో అక్కడ ఒక ఎమ్మెల్సీ ఉన్నాడు, ఎవరైనా డోర్ డెలివరీ ఎమ్మెల్సీ, అదొక పెద్ద మాఫియా ఒక నడుపుతోంది ఉత్తరాంధ్ర అంతా కూడా. గంజాయి స్టోరీ అంతా పెడతాడా రేపటి సినిమాలో? మైనింగ్ మాఫియా చూపిస్తాడా? ఏ విధంగా పుంగనూరు డాన్ ఉన్నాడు కదా ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎలా ఆ మైన్స్ని దోచేస్తున్నారు మొత్తం అనేది ఉంటుందా? ఇట్లా వీళ్ళకి వీళ్ళే ఊహించుకుని ప్రతినిధి ఇమేజ్ పెంచేస్తున్నారు. ఏది రాబోయే nara rohit సినిమా ఎక్కడ చింకి చేట చేస్తుంది తాడేపల్లిలో, ఇప్పటి నుంచే దానిలో ప్యాలెస్లో ప్రకంపనలు వస్తున్నాయన్నమాట. సినిమాలతో అయ్యేది కాదు, జరిగేది కాదు. నీ గెలుపు ఓటములు నీ స్వయం కృతాపర. నువ్వు చేసినటువంటి మంచికి నీకు ప్రజలు ఆదరిస్తారు, నువ్వు చేసినటువంటి చెడుకి నువ్వు శిక్షకు గురవుతావు తప్ప ఏ సినిమా కూడా నిన్ను ఒడ్డున పడేయలేదన్నమాట. కాకపోతే సామాజిక ఇతివృత్తం ప్రధాన అంశంగా తీసిన ప్రతి సినిమా ప్రజాదరణ పొందుద్ది. ప్రజల బాధలని నీకు కథా వస్తువుగా తీసుకున్నటువంటి ప్రతి సినిమా కూడా ప్రజలకి చేరుతుంది. రేపు ప్రతినిధి 2 కూడా ప్రతినిధి 1 మించిన సక్సెస్ కావచ్చు. ఆ సక్సెస్ కూడా కారణం జగన్మోహన్ రెడ్డి.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే ఈ ఎన్నికల భయం కళ్ళలో కనిపిస్తూ ఉంది. ఇక ఈ తరుణంలో ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డి తాడు పట్టుకున్న అది పామై కరుస్తుంది కాబట్టి ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితులకు వచ్చి సినిమాల మీద ఆధారపడేటువంటి స్థాయికి దిగజారిపోయాడు. ఈ క్రమంలోనే ఆ సినిమాలు కూడా తనకి ఏదైతే ప్రతిపక్షాలకి ఎక్కడ మేలు చేస్తాయో అనేటువంటి ఒక దుర్బుద్ధి దురాలోచనతోటి ఈ రోజున వాటిపైన కూడా వాటిని కూడా టార్గెట్ చేసి ఒక రాజకీయ నీచత్వానికి అయితే జగన్మోహన్ రెడ్డి దిగజారిపోతున్నట్లుగా కనిపిస్తోంది అన్నటువంటి భావాన్ని అయితే కనుక సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్తే.